నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. ప్రపంచమును స్థాపించిన దేవా నీకు స్తోత్రము. పర్వతముల మీద గడ్డి మొలిపించు దేవా నీకు స్తోత్రము. ప్రాకారములు పడగొట్టు దేవా నీకు స్తోత్రము. ప్రభువులకు ప్రభువా నీకు స్తోత్రము. ప్రభువా నా దేవా నీకు స్తోత్రము. ప్రభువా సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు స్తోత్రము. ప్రభువా దేవతలలో నీ వంటివాడు లేడు నీకు స్తోత్రము. ప్రభువా నా ప్రార్థన ఆలకించు దేవా నీకు స్తోత్రము. ప్రభువా దయాళుడా నీకు స్తోత్రము. ప్రభువా తరతరములకు మా నివాస స్థలము నీవే నీకు స్తోత్రము. ప్రభువా నీవు నీతిమంతుడవు నీకు స్తోత్రము. ప్రభువా సర్వాధికారి నీకు స్తోత్రము. ప్రభువా నీవు మాత్రమే పవిత్రుడవు నీకు స్తోత్రము. ఫరో రథములను సేనను సముద్రములో పడద్రోసిన దేవా నీకు స్తోత్రము. పది ఆజ్ఞలు మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రము. పది మంది కుష్ఠరోగులను స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రము. పేతురు ప్రార్థించగా ఐనయాను స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రము. పౌలు ప్రార్థించగా పూతోను దయ్యము పట్టిన వ్యక్తిని స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రము. ప్రతి వాని బాష్ప బిందువులను తుడిచివేయు దేవా నీకు స్తోత్రము. ప్రధాన యాజకుడా నీకు స్తోత్రము. పేతురు దోనెను లోతుకు నడిపించిన దేవా నీకు స్తోత్రము. ప్రభువా దయాదాక్షిణ్యము గల దేవా నీకు స్తోత్రము. ప్రజల దోషమును పరిహరించు దేవా నీకు స్తోత్రము. తొలకరి వాన దీవెనలతో కప్పు దేవా నీకు స్తోత్రము. పూర్వకాలపు గూఢవాక్యములను తెలియజేయు దేవా నీకు స్తోత్రము. పాదములకు రాయి తగలకుండా నీ దూతలకు ఆజ్ఞాపించు దేవా నీకు స్తోత్రము. ప్రతి రాత్రి నీ విశ్వస్యతను ప్రచురించుట మంచిదని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. పక్కన వెయ్యి మంది పడినను కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నాకు రానీయని దేవా నీకు స్తోత్రము. పశువులకును అరుచుచుండు పిల్ల కాకులకును ఆహారమిచ్చు దేవా నీకు స్తోత్రము. ప్రభువా నా ప్రాణమును ఆదరించు దేవా నీకు స్తోత్రము. ప్రళయ జలముల మీద ఆసీనుడా నీకు స్తోత్రము. ప్రభావ మహాత్యములు నీకే చెల్లును దేవా నీకు స్తోత్రము. బలవంతుడైన దేవా నీకు స్తోత్రము. బాధపరచబడు వారికి న్యాయము తీర్చు దేవా నీకు స్తోత్రము. బంధింపబడిన వారిని విడిపించు దేవా నీకు స్తోత్రము. భక్తిహీనుల మార్గమును వంకర మార్గముగా చేయు దేవా నీకు స్తోత్రము. భూలోకమందు దేని బంధించుదురో అది పరలోకమందు బంధింపబడునని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పు దేవా, నీకు స్తోత్రము. బల్యమును తెగ నరుకువాడా, నీకు స్తోత్రము. భూమి మీద మహోన్నతుడా, నీకు స్తోత్రము. ఆమేన్.